హాయ్ అండి, నా పేరు హరిప్రియ Hari Garden. ఈరోజు నేను వైభవలక్ష్మి వ్రతం చేసుకున్నానండి. వైభవలక్ష్మి వ్రతము ఈరోజు శ్రావణమాసం కాబట్టి నేను ఎప్పుడు శ్రావణమాసంలో మంచి రోజు చూసి పట్టుకుంటాను. అయితే అగో మా సారు కొబ్బరికాయ నాకు పలగదండి, అందుకొరకని మా సారు
ముట్టింది దేవునికి కదా.
మా సారు కొబ్బరికాయ కొడుతున్నారు. పూజ అయింది ఇప్పుడే.
వెతికి వెతికిచ్చిండ్రు దేవునికి ముట్టినట్టు.
కానీ ఏం కాదు,
ఇవి పెట్టొచ్చా మరి?
ఆడ పెట్టవు.
కింద పెట్టుర్రు కాబట్టి నేను ప్రసాదం పెడుతున్నారు కదా కొద్దిగా.
అగో అమ్మవారిలాగా అగో మా శ్రీదేవి వచ్చింది, మా ఫ్రెండ్, మా బెస్ట్ ఫ్రెండ్ బెస్ట్ ఫ్రెండ్ శ్రీదేవికి నిన్న పోయి చెప్పిన, రారా తల్లి పిల్లలు ఎవ్వరు లేరు నువ్వు రారా అంటే కథ చదవకముందే ప్రారంభంలోనే వచ్చింది వచ్చింది సంతోషం అనిపించింది. ఇక ఇప్పుడు పసుపు బొట్టిస్తా. లక్ష్మీ మాత మయ జయ లక్ష్మీ మాత తుమ్కో నిషదిని సేవత. ఏదన్నా మనసుకు నచ్చినట్టు పూజ చేసుకుంటే ఆనందమే వేరండి. వైభవలక్ష్మి తప్పకుండా అనుకున్న కోరిక నెరవేరుస్తుంది. నాకైతే నాలుగు సార్లు వేసుకున్నా నాలుగు సార్లు మంచిగా అనిపించింది. పిల్లల కొరకు పట్టుకున్న ప్రతిసారి, ఇప్పుడు ఈసారి అయితే మా సార్ కొరకు నాకు మా మా ఆరోగ్యాల గురించి పట్టుకొని మొక్కుకున్న అమ్మవారికి కాపాడుకోమని, ఇబ్బంది లేకుండా ఏ ఇబ్బంది లేకుండా కాపాడుకోమని, కాపాడాలమ్మని తల్లి అని మొక్కుకున్నా. సరే అండి, మరి లైక్ చేయండి వీడియోని చూసి. ఏ పుణ్యక్షేత్రాలకైతే వెళ్ళను కానీ ఇంట్లో నేను నాకు తోచిన పూజ చేసుకుంటాను నేను ఇంట్లో. అమ్మ తల్లి ఇవాళ మా ఇంటికి వైభవలక్ష్మి వచ్చింది. పదకొండు వారాలు ఉంటుంది. మాకు మస్తు కోరికలన్నీ నెరవేర్చిపోతుంది.
మీరు కూడా పూజ చేసుకోండి. చేసుకుంటే మీకు కూడా మంచిగా అమ్మ తల్లి అమ్మవారు మీకు కూడా ఆశీర్వదిస్తూ అన్ని కానుకలు ఇచ్చి ఆరోగ్యాన్ని ఇచ్చిపోతుంది. సరేనండి, మరి బాయ్ అండి. లైక్ చేయండి, షేర్ చేయండి. <laughs> ఊరికి అడుగుతుంది అనుకుంటున్నారు రానబ్బా. Bye bye bye.